ఈరోజు మనం వచ్చిన place marine drive cruise in Dubai అన్నమాట. నైట్ టైం అయితే పక్కా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది. అస్సలు అంటే అస్సలు మిస్ కాకండి మీరు ఎవరైనా dubai వస్తే మాత్రం. ఇక్కడ చాలా రకరకాల షిప్స్ ఉన్నాయన్నమాట. మనకి సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో ఫస్ట్ సాంగ్లో అల్లు అర్జున్ మంచి షిప్ మీద రిలాక్స్ అవుతాడు కదా, ఇది ఇంచుమించు అలాంటి షిప్పేనండి. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షిప్స్ ఉన్నాయి. చాలా మూవీస్లో చేస్ చేసేవి, ప్రైవేట్ పార్టీలు జరిగేవి, హీరో హీరోయిన్స్ కలిపి డ్యాన్స్ చేసేవి, ప్రైవేట్ షిప్స్ ఉంటాయి కదా, మ్యాక్స్ అలాంటి షిప్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేను ఎప్పుడు ఎన్ని వెరైటీ టైప్స్ ఆఫ్ షిప్స్ ఒకే దగ్గర చూడలేదన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను. కానీ నైట్ టైం అయితే మస్తు కలర్ఫుల్గా ఉంది. అసలు ఎన్ని ఉన్నాయో తెలీదు. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వరుసగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షిప్స్ ఉన్నాయి. మేము మా షిప్ దగ్గరికి వెళ్ళే దారిలో తీసిన వీడియో అన్నమాట ఇది. మా వారైతే అసలు నేను వస్తున్నానా లేదా అన్న విషయాన్ని కూడా గమనించకుండా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు అతనితో. cruise టైం ఆల్రెడీ అయిపోయిందని. మొత్తానికి మనం ఎక్కాల్సిన షిప్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఎంట్రన్స్లో డేట్స్ ఉన్నాయి, ఇంకా welcome drink కూడా ఇచ్చాడు. గెస్ట్ రాగానే ఇస్తున్నాడు అన్నమాట వీడు. మెల్లగా మనం లోపలికి వెళ్దాం. మన షిప్ వ్యూ ఎలా ఉంది, లోపల ఇంటీరియర్ ఎలా ఉంది అంతా మెల్లగా చూసేద్దాం. ఏంటి షిప్ అంతా ఖాళీగా ఉందని మేము ఆశ్చర్యపోయాము. కానీ కింద మాత్రం ఎవరు లేరండి. మనదైతే పైన బుక్ చేసుకున్నాం అనమాట. పైన అంతా open top. So open top అయితే వ్యూ అంతా బాగా కనిపిస్తుంది కాబట్టి మేము పైన బుక్ చేసుకున్నాం. పైన చూద్దాం అట్లీస్ట్ క్రౌడ్ ఎలా ఉందో, ఎవరైనా వచ్చారా లేదా అన్న విషయం. ఓ పైన అయితే అసలు ఖాళీ లేదండి, జనాలతో ఫుల్గా కలకలాడిపోతుంది షిప్ అంతా. చాలా వరకు రిజర్వ్డ్ అండి ఇవి. మేము కూడా ఆల్రెడీ రిజర్వ్ చేసుకున్నాం దీన్ని. ఈ కార్నర్ సీట్లో రిజర్వ్ చేసుకున్నాం. కార్నర్ అయితే వ్యూ అంతా బాగా కనిపిస్తుందని. ఇదిగోండి సేమ్ మనలాంటి షిప్పే పక్కనుంది. చాలా వరకు ఈ ఓపెన్ టాప్ షిప్లన్నీ పైనే ఫిల్ అవుతున్నాయి. కిందన ఎవరు ఉండడానికి ఇష్టపడట్లేదు ఎక్కువగా, ఎందుకంటే పైనుంచి కనిపించే అంతగా వ్యూ కింద నుంచి అంతగా ఏం కనిపించదు కాబట్టి. సో అందరూ పైనే ప్రిఫర్ చేస్తున్నారు. నేనైతే వ్యూని ఫుల్గా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తాను. షిప్ స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉంది. మేబీ కొంతమంది రావాలేమో, సో వెయిట్ చేద్దాం. మన పక్కనున్న షిప్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, ఆ దూరంగా కనిపిస్తుంది కదా, అదేనండి ఫెర్రీస్ వీల్. మనం కూడా దాని దగ్గరలోకి వెళ్తాం కాసేపట్లో. మొత్తానికి మన షిప్ అయితే స్టార్ట్ అయింది. స్పీడ్ బోట్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. మొత్తానికి బోట్ మెల్లగా స్టార్ట్ అయ్యి అవ్వడంతో చిన్న చిన్న బిల్డింగ్స్ అన్నీ దాటుకుంటూ అలా వెళ్తూ ఉన్నామన్నమాట. ఫెర్రీస్ వీల్ ఎప్పుడు వస్తుందా అని ఆత్రంగా వెయిట్ చేస్తున్నాం నేను మా ఆయన. ఇదిగోండి ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ బోట్. ఇది కూడా పైన మొత్తం ఫిల్ అయింది, కింద మాత్రం ఎవ్వరు లేరు. మ్యాక్స్ ఈ షిప్స్ అన్నీ పైన మాత్రమే ఫిల్ అవుతున్నాయి అన్నమాట. ఇదంతా షాపింగ్ ఏరియా అండ్ రెస్టారెంట్స్ అన్నమాట. మొత్తానికి మన ఫెర్రీ వీల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది the world's largest ferry wheel అన్నమాట. ఫుల్ ఆకలి మీద ఉన్నాం. సో మొత్తానికి ఫుడ్ టైం అయితే అయింది.
మధ్యాహ్నం కూడా ఫ్లైట్ దిగాక ఏం తినలేదు, ఫుల్గా లాగిచ్చేద్దాం. మన పప్పన్నం అయితే దొరికింది, కానీ ఇది మాత్రం అంత టేస్టీగా ఏం లేదు. సో మిగతావి ట్రై చేసామన్నమాట. సూపు, డిజర్ట్స్ ఇవన్నీ కొంచెం ఓకే ఓకేగా ఉన్నాయి. ఫుడ్ అయితే అంతేం అనిపించలేదు నాకు మా వారికి. మన ఇండియన్ ఫుడ్తో కంపేర్ చేస్తే మనకి పక్క దేశంలో ఆ స్పైసెస్ అవన్నీ మనకి సెట్ అవ్వవు కదా. ఇక్కడ ఈ బిల్డింగ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు. నేనైతే ఫుల్గా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ, వ్యూని ఎంజాయ్ చేస్తూ, అసలు మా వారు వీడియో తీస్తున్నారన్న విషయాన్ని కూడా మర్చిపోయాను నేను. అలా వెళ్తూ ఉండగా ఒక బ్రిడ్జ్ వచ్చింది. ఆ బ్రిడ్జ్ కింద నుంచి మా షిప్ వెళ్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఎందుకంటే ఆ షిప్ తగులుతుందేమో బ్రిడ్జ్కి అనే ఆలోచనలో ఉన్నాను నేను. కానీ అది ఎగ్జాక్ట్గా ఆ బ్రిడ్జ్కి కొంచెం తక్కువ హైట్లో ఉందన్నమాట ఆ షిప్. అందరికీ టైంపాస్ అవ్వడానికి మంచి డ్యాన్స్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేశారు షిప్లో. చాలా బాగుంది, కలర్ఫుల్గా. ఆయన ఒక హెవీ వెయిటెడ్ ఫ్రాక్ వేసుకొని చాలా బాగా మెస్మరైజ్ చేశాడు అందరినీ. చాలా బాగా అనిపించింది అనమాట. నైట్ టైం చల్లటి గాలి, మంచి వెదర్, అసలు ఓపెన్ టాప్ షిప్పు, అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. మొత్తానికి cruise డ్రైవ్కి అయితే 200 SCR per person charge చేశాడు. సో ఇంకా మేము కూడా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసామన్నమాట.